విశ్వానికి, పంచభూతాలకు, గురుదేవులకు ప్రణామములు. మీ ఇల్లు బాడిగింట్లు చాలా రోజుల నుంచి ఖాళీగా ఉన్నాయా? లేదా మీ సొంత ఇల్లు అయిండొచ్చు, మీ బాడిగిల్లు అయిండొచ్చు. మీరు ఇంట్లో నుంచి వచ్చినప్పటి నుంచి దాంట్లో బాగుండటం లేదా? దాంట్లో మీకు ఏమన్నా భూత ప్రేత పిశాచాలు ఉన్నాయి అని నెగిటివ్ ఏమన్నా ఉంది అని అనుమానం ఉందా? అలా అయితే ఈ చిన్న పరిహారం, తేలికైన పరిహారం, ఖర్చు లేనిది చేయండి. ఇది తొమ్మిది కానీ పదకొండు మంగళవారాలు నిత్య పూజ సాయంకాలం అయిన తర్వాత చేయాలి. ఆవుకు సంబంధించిన పంచగవ్యం అంటాము. ఒకటి ఆవు పాలు, రెండు ఆవు పెరుగు, మూడు ఆవు నెయ్యి, నాలుగు ఆవు పేడ, ఐదు ఆవు పంచితం అంటే మూత్రం. ఈ మూడు ఈ ఐదు సమపాలులో రింగరించి ఒక తమలపాకు తీసుకొని ఓం హరి మర్కట మర్కటాయ నమః అనే ఆంజనేయ స్వామి మంత్రాన్ని జపం చేస్తూ అంత మొత్తం అంతా ఇలా చల్లండి. చల్లేసిన తర్వాత ఇంకా పాత్రలో కొద్దిగా ఉంటుంది కదా, హాల్లోకి తీసుకురండి. హాల్లోకి తీసుకుని వచ్చి ఈ సంకల్పం పదకొండు సార్లు ఈ విధంగా చెప్పండి. మా ఇంట్లో మా ఒంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ వెళ్ళిపోయి మా ఇంట్లోకి మా ఒంట్లోకి దైవీ శక్తులు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని పదకొండు సార్లు చెప్పి మీరు అది బయటికి ఎక్కడైనా కంప చెట్లకి వేసేసేసి కాళ్ళు చేతులు మొంగడుకొని కడుపుమాను నమస్కారం చేసుకుని కుడి కాళ్ళు లోపల పెట్టుకురండి. మీకు తప్పకుండా పాజిటివ్ రిజల్ట్ ఉంటుంది. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.